రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా మరో కీలక అడుగు పడింది. జంగిల్ క్లియరెన్స్ పనులు కొనసాగుతున్నాయి. మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాల్లో ఉన్న తుమ్మ చెట్లు, ముళ్ల కంపలను నెల రోజుల్లోగా తొలగిస్తున్నారు. ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులను నిన్న ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడి విశాఖపట్నం, కర్నూలు, అమరావతి అంటూ రైతులను ఇబ్బంది పెట్టిందని విమర్శించారు. ముప్పై రోజుల్లోగా పనులు పూర్తి చేసేలా టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు.
ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. గత ప్రభుత్వం మూడు రాజధానులకు ప్రాధాన్యమివ్వటంతో నిర్లక్ష్యానికి గురైన అమరావతిలో ముళ్ల చెట్లు, పిచ్చి కంపలు విపరీతంగా మొలిచాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారటం, అమరావతి ఏకైక రాజధానిగా కావటంతో ఇప్పుడు మళ్లీ పీపుల్స్ క్యాపిటల్ పనుల్లో కదలిక వచ్చింది. ఇందులో భాగంగా జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. మున్సిపల్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వీటిని లాంఛనంగా ప్రారంభించారు. ప్రత్యేక పూజలు చేసిన ఆయన స్వయంగా ప్రొక్లైనర్ ఎక్కి ముళ్ల చెట్లను తొలగించారు. రాజధానిలో ప్రభుత్వ భవనాలు నిర్మించే చోట ఎల్పీఎస్ ఇన్ఫ్రా జోన్లు, ట్రక్ ఇన్ఫ్రా ప్రాంతాల్లో దట్టంగా పెరిగిన చెట్లను, ముళ్ల కంపలను మొదటగా తొలగిస్తున్నారు. మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాల్లో ఉన్న ముళ్ల చెట్లను నెల రోజుల్లో తొలగించనున్నారు.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి, అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో వాడు చూసుకుంటారు కనీసం. ఇప్పుడు మనం ప్లాట్లు ఇచ్చాం రైతులకి, ఎవరు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు అన్నారు, దాని మీద చేస్తున్నాం. తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు అప్పుడు కట్టామో గత ఐదు సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్ముకొని ల్యాండ్ ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో, ఇక్కడ ఒక మంచి రాజధాని రావాలని, వాళ్ళ భూములకు కూడా విలువ రావాలని ఖచ్చితంగా అది వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామని రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాం. ఇరవై నాలుగు వేల ఎకరాలు దానికి తగ్గట్టుగా టెండర్ ఇచ్చారు. వన్ మంత్లో దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఏపీని రోల్ మోడల్గా చేసేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు మంత్రి నారాయణ. వైసీపీ సర్కార్ రాజధాని పేరుతో మూడు ముక్కలాట ఆడిందని విమర్శించారు. చంద్రబాబును నమ్మి రైతులు వేలాది ఎకరాలు ఇచ్చారని గుర్తు చేశారు మంత్రి.
అమరావతి రాజధానికి ఈరోజు శుభదినం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. విశాఖపట్నం అని, ఇక్కడ అమరావతి అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది. అందుకని ఈ ప్రభుత్వం ఇప్పుడు రాగానే ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పటం, అయితే దానికి అంతకుముందు వేసిన రోడ్లు కొన్ని తవ్వేశారు, కొన్ని డోర్లు విండోస్ ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇలా అసలు ఇక్కడ కంప్లీట్గా దీన్ని ఒక అడవి చేశారు. జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్గా కంపతో మునిగిపోయిండాయి. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమీడియట్గా కంప మొత్తం తొలగించమని. దానికి టెండర్లు ఇచ్చాము. దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించడం మొదలుపెట్టాం.
రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రావటంతో రాజధాని అమరావతి నిర్మాణంలో కదలిక వచ్చింది. ఈ క్రమంలోనే రాజధాని ప్రాంతంలోని ఖాళీ స్థలాల్లో పెరిగిన పిచ్చి మొక్కలు, కంప చెట్లు తొలగించేందుకు సిఆర్డీఏ అధికారులు టెండర్లు పిలిచారు. ముప్పై ఆరున్నర కోట్ల రూపాయలతో ఈ టెండర్ దక్కించుకుంది నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ లిమిటెడ్. ప్రభుత్వ ఆదేశాలతో జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలుపెట్టారు. నెల రోజుల్లో మొత్తం వీటిని తొలగించనున్నారు.